Revanth reddy గారి నాయకత్వాన జరిగినటువంటి కేబినెట్ సమావేశం ఐదు గంటల పాటు సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగినట్టు బాగా ఊదడం జరుగుతూ ఉన్నది. ఇది ఎట్లున్నది అని అంటే, చిన్నప్పటి మనం అందరం తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో ఒక సామెత ఉన్నది, కొండంత రాగం తీసి ఏదో పాట పాడినట్టుండదు. అసలు క్యాబినెట్ సమావేశం అని అంటే ఎటువంటి వాతావరణం ఉంటుంది ప్రజలలో? చాలా ఉద్విగ్నత. ప్రభుత్వం మా జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పులు తీసుకొచ్చాయి, వారు గతంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి నిర్ణయాలు ఉంటాయనేటువంటి భావన ప్రజలకు ఉంటుంది. ఇవాళ ముమ్మాటికి revanth reddy గారి ప్రభుత్వం క్యాబినెట్ సమావేశం యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీస్తూ ఉన్నది. ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చింది అని వస్తున్నది అని అంటే, congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టో కానీ, congress ప్రభుత్వ మొదటి క్యాబినెట్ సమావేశం కానీ, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ఒక్కసారి పునశ్చరణ చేసుకుంటే పదిహేడు పద్దెనిమిది మాసాల కాలం తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, మొదటి హామీ కాడనే, మొదటి గ్యారంటీ కాడనే ఇప్పటికీ కొట్టుమిట్టాడేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల గ్యారంటీలలో మొదటి పథకం మహాలక్ష్మి. మహాలక్ష్మిలో మూడు స్కీములు ఉన్నాయి. ఒకటి ఉచిత బస్సు ఉంది, తర్వాత గ్యాస్ ఉంది, తర్వాత ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి స్కీమ్ ఉన్నది. ఈ అన్నిటికన్నా ఈ మూడిట్లో కూడా అత్యంత కీలకమైనది, ప్రధానమైనది ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇప్పటి వరకు మరి పదిహేడు పద్దెనిమిది మాసాల కాలంలో అనేక క్యాబినెట్ సమావేశాలు జరిగినాయి. అనేక రకాలైనటువంటి మసిబూసి మారేడుగాయ చేసేటువంటి మేము అన్ని హామీలు ఇచ్చినామని తెలంగాణలో మోసం చేస్తూనే మేము అన్ని హామీలు నెరవేర్చినామన్నటువంటి ప్రచారాన్ని దేశవ్యాప్తంగా ప్రజల్ని నమ్మించేటువంటి ప్రయత్నాన్ని congress ప్రభుత్వం పార్టీ కొనసాగిస్తూ ఉన్నది. అందుకని మీరందరూ చూసినాం, మనం అందరం చూసినాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డటువంటి తొలినాళ్లలో చిందరవందరగా ఉన్నటువంటి పరిస్థితుల్లో, అగమ్య గోచరమైనటువంటి పరిస్థితులలో అధికార పగ్గాలు చేపట్టినటువంటి kcr గారు ఇచ్చినటువంటి హామీలతో పాటు క్రమక్రమేణా సంపదను సృష్టించి ఆ సంపదను పంపిణీ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రజల జీవితాల్లో అనూహ్యమైనటువంటి మార్పు, అభివృద్ధిని సాకారం చేయాలనేటువంటి పట్టుదలతో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా వారు తూచా తప్పకుండా అమలు చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి ఈరోజు వీళ్ళ ప్రధానంగా రైతాంగాన్ని నమ్మించడం కోసం, రైతులు కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళు కాబట్టి ప్రభుత్వాలు వాళ్ళకి ఏదన్నా హామీ ఇచ్చి మంచి చేస్తాయనంటే నమ్మేటువంటి వర్గం కాబట్టి టీఆర్ఎస్ ప్రభుత్వం kcr గారి నాయకత్వాన్ని అనేక కార్యక్రమాలు అమలు చేసిన congress పార్టీ ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టో రూపేణా ఇచ్చినటువంటి ఈ హామీల్ని నమ్మినటువంటి రైతాంగం ఏ రకంగా మోసపోతా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. మేము రైతు బంధు ఎకరాకు ఐదు వేలు చొప్పున ముందు నాలుగు వేలు, ఆ తదనంతరం పెంచి ఐదు వేల చొప్పున సంవత్సరానికి ఒక ఎకరాకు పదివేల చొప్పున సహకారం అందిస్తే congress పార్టీ వాళ్ళు గ్యారంటీల పేరిట మాటలు చెప్పడమే కాదు, గ్యారంటీ కార్డులను కూడా ఇచ్చారు. అన్ని విధాలుగా నమ్మించేటువంటి ప్రయత్నం చేసి మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. చివరికి అది పన్నెండు వేలకు కుదించిండ్రు. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు పంట కాలాలు అయిపోయినాయి. ఈ నాలుగు పంట కాలాల్లో మరి మేము ఎన్నికలకు ముందు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసి ఆ రోజు రైతు బంధును revanth reddy ఆపడం జరిగింది. అది మినహా మూడు సార్లు ఇవ్వాల్సిన దాంట్లో ఒకే ఒక్కసారి మూడు ఎకరాలకు మాత్రమే పరిమితం చేసి ఇవాళ రైతాంగాన్ని నిట్ట నిలువున మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం. నిన్న కేబినెట్ సమావేశంలో వీటి మీద చర్చ జరగాలి. వాస్తవంగా జరిగినటువంటి తప్పును సవరించుకునేటువంటి నిర్ణయాలు రావాలి తప్ప చెయ్యని దాన్ని కూడా చేసినట్టు భ్రమింపజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరో విషయం, రైతాంగానికి తీరని ద్రోహం. తెలంగాణలో మేము రాజకీయాల్లో ఉన్నటువంటి తొలినాళ్ళ నుండి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేంత వరకు తెలంగాణ రైతాంగం ఎటువంటి గోసలు పడ్డదో చూసినాం. సాగునీరు కోసం గోస, కరెంటు కోసం గోస, విత్తనాల కోసం గోస, ఎరువుల కోసం గోస, గిడ్డంగుల కోసం గోస, తర్వాత గిట్టుబాటు ధరల కోసం గోస, అనేక రకాలైనటువంటి గోసలు పడ్డటువంటి రైతాంగానికి kcr గారు ఐదు సంవత్సరాల మొదటి పరిపాలనా కాలంలోనే కరెంటు విషయంలో కానీ, సాగునీరు విషయంలో కానీ, రైతాంగానికి ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు విషయంలో కానీ, గోదాముల విషయంలో కానీ అన్ని సౌకర్యాలు సమకూర్చి దేశానికే ఒక రోల్ మోడల్గా ప్రపంచం యావత్తు తన వైపు చూసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును బ్రహ్మాండంగా నిర్మించి తెలంగాణను శాశ్వతంగా సస్యశ్యామలం చేసేటువంటి ప్రయత్నంలో సఫలీకృతుడైతే చిన్న ఏదో జరిగిన దాన్ని భూతద్దంలో పెట్టి పద్దెనిమిది నెలలుగా చిన్న సామెత మీకు మీరు విన్నరో విన్నరో వినలేదో నాకు తెలియదు కానీ కోతికి పుండైతే అది గీకా నాక గీకా నాక పుండును పెద్దగా చేసి దాని ప్రాణం మీదకి తెచ్చుకుంటుంది.
చిన్న కురుపు అయితే ఏం చేస్తుంది? అది గోకుతుంది, నాకుతుంది, మళ్ళీ గోకుతుంది, మళ్ళీ నాకుతుంది. చివరికి పెద్ద పూడ్చలేనటువంటి గాయమై రిపేర్ చేయలేనటువంటి స్థితికి వస్తుంది. అంటే వీళ్ళ దుర్మార్గం అంతా congress వైఖరి మొదటి నుండి కూడా తెలంగాణ ఎట్టి పరిస్థితులలో కూడా బాగుండడానికి వీల్లేదు. తెలంగాణకు కల్పన నాటి నుండి తెలంగాణ ఇచ్చేంత పర్యంత వరకు కూడా అన్ని రకాలుగా ద్రోహం చేసింది కాంగ్రెసే. మళ్ళా నమ్మించి అధికారం చేపట్టి మళ్ళీ ద్రోహం పునరావృతం చేస్తున్నది కూడా congress ప్రభుత్వమే. ఇవాళ మేము నిన్న క్యాబినెట్ మీటింగ్ తదనంతరం జరిగినటువంటి పరంపరలో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి హామీని గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఏ వర్గానికి న్యాయం చేసిండ్రు? మహిళలకు చేయలే, రైతాంగానికి చేయలే, యువకులకు చేయలే, ఆటో డ్రైవర్లకు చేయలే, కార్మికులకు చేయలే, ఏ ఒక్క వర్గ ప్రయోజనం పారిశ్రామికవేత్తలకు చేయలే, ఏ ఒక్క వర్గ ప్రయోజనం కోసం కూడా పనిచేయనటువంటి నిరర్ధక ప్రభుత్వం ఈ దేశంలో ఇప్పటి వరకు ఏదైనా ఉంది అని అంటే అది ముమ్మాటికి తెలంగాణలో revanth reddy నాయకత్వాన్ని కొనసాగుతున్నటువంటి congress ప్రభుత్వమే. ఇక్కడ వైవిధ్యం వైరుధ్యం ఏంటంటే తెలంగాణ సాధించినప్పుడు అనేక ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అమలు చేయని, సహకారం చేయనటువంటి అద్భుతాలను తెలంగాణలో ఒక కొత్త ప్రభుత్వం, ఒక ఉద్యమ నాయకుడు చేయగలిగితే సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నదని చెప్పుకునేటువంటి పార్టీ, దేశాన్ని పాలించినటువంటి పార్టీ, చక్కటి రాష్ట్రాన్ని చేతిలో పెడితే మళ్ళీ చిందరవందరగా చేస్తున్నటువంటి పరిణామాలు కొనసాగుతూ ఉన్నాయి. నిన్నటి క్యాబినెట్ మీటింగ్ ద్వారా ప్రజలకు ఆశించినటువంటి, ప్రజలు అనేక రకాలైనటువంటి భావనలతో నమ్మకంతో ఉంటారు. క్యాబినెట్ సమావేశం జరుగుతున్నది అని అంటే స్టేట్ అటెన్షన్ అంతా కూడా ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలపైనే ఉంటుంది. ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి హామీల విషయంలో చాలా ఘోరమైనటువంటి వెనకడుగు. ఇక చా చాలా విషయాలు, ఈ స్కీముల విషయాలు ఒక్కొక్కటి చెప్పాలంటే నాలుగు వందల ఇరవై చెప్పాల్సి వస్తుంది. కాబట్టి వెరసి మేము చెప్పేది అన్ని విషయాలలో ఘోరమైనటువంటి వైఫల్యం ఒకవైపు తెలంగాణ ప్రజానికానికి అందిస్తూనే మరొక వైపు మేము అద్భుతమైనటువంటి పాలన అందిస్తామని మాటలు, దేశానికి ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దుతామనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే నిజ జీవితంలో వాళ్ళు మనకిస్తున్న ఈ బాధలు, కానీ మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి, కానీ కాళ్ళు కడప దాటలేనటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగుతూ ఉన్నది. కాబట్టి క్యాబినెట్ మీటింగులు పెట్టినా, శాసనసభ సమావేశాలు పెట్టినా, బహిరంగ సభలు చెప్పి మాట్లాడినా ప్రజలకు ఒరిగింది శూన్యం. కాబట్టి ఈ పద్దెనిమిది మాసాల కాలం తెలంగాణ పాలిట చీకటి కాలం. ఇక వీళ్ళ అన్ అన్నిటికన్నా గొప్పగా దేశంలో congress ఈ ప్రభుత్వానికి వస్తున్నటువంటి గొప్ప పేరు ఏంటంటే కమిషన్ల ప్రభుత్వం. ఎక్కడ చూడు ఎవరిని కదిలించినా, ఏ ఫైల్ కదలాలన్నా, ఎవరికి బిల్లు రావాలన్నా, ఏ పని జరగాలన్నా వెరసి కమిషన్ల మయమై రాష్ట్రాన్ని అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రం kcr గారి పాలన సాగినటువంటి సమయంలో దేశంలో ప్రపంచంలో ఎక్కడ చర్చించబడ్డా ఒక అద్భుతమైనటువంటి తెలంగాణ గురించి మాట్లాడుకున్నాం. ఇవాళ తెలంగాణ గురించి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తే చాలా దయనీయంగా మాట్లాడేటువంటి దుస్థితికి లోన్ చేసింది. కాబట్టి ఇప్పటికైనా పరిపాలన పైన పట్టు సాధించి సంపదను సృష్టించేటువంటి మెలకువలు తెలుసుకొని నమ్మించి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం ద్వారా శభాష్ అనిపించుకొని, కానీ ఐదు గంటలు క్యాబినెట్ మీటింగ్ పెట్టినాం, ఏదో చేసినాం అనేటువంటి అసలు ప్రజలకు ఆశిస్తున్నటువంటి దా దానికంటే భిన్నమైనటువంటి ఆలోచనలతో ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తే ప్రజాక్షేత్రంలో మీకు చిత్కారం తప్పదు. అనేక ప్రభుత్వాలు వచ్చినాయి. ఐదు సంవత్సరాల తర్వాత శభాష్ అనిపించుకున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఐదు సంవత్సరాల తర్వాత ప్రజా తిరస్కరణకు గురైనటువంటి ప్రభుత్వాలను కూడా చూస్తున్నాం. కానీ ఏడాది కాకముందే ఇంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ఇది ప్రజలు ఎవరో మాట్లాడమంటే, ఎవరో వ్యతిరేకించమంటే, ఎవరో ప్రశ్నించమంటే కాదు, వాళ్ళ నిజ జీవితంలో వాళ్ళు అనుభవిస్తున్నటువంటి విషయాలనే ప్రస్ఫుటంగా మాట్లాడతారు. కాబట్టి ఇవాళ తెలంగాణలో ఏ నోట విన్నా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ప్రతిపక్షాలు, రాజకీయ పార్టీలు ప్రశ్నించే వాళ్ళు అనేటువంటి దానికి భిన్నంగా మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, ఒక్కసారి దాన్ని సమీక్షించుకోండి, సింహావలోకనం చేసుకోండి, వాస్తవాలు మీకు తెలుస్తాయి. వాస్తవాలకు గ్రహించే బదులు ఎదుటి వాళ్ళ మీద దాడితోని నడిపించగలం అనుకుంటే తెలంగాణ సమాజానికి చాలా వీరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి జాతి తెలంగాణ జాతి. అందుకనే kcr గారు ఒక అద్భుతమైనటువంటి స్ఫూర్తి, ఆ ఉద్యమ స్ఫూర్తి నుండి వచ్చినటువంటి ప్రభుత్వం కాబట్టి, ఆ ఉద్యమంలో మమేకమైనటువంటి ప్రజల ఆకాంక్షల గురించి స్పష్టత ఉన్నది కాబట్టి ఏది చేయడం ద్వారా వాళ్ళను సంతృప్తి పరచవచ్చు. అటువంటి కార్యక్రమాల ద్వారా అద్భుతమైనటువంటి పాలన సాగిస్తే kcr గారు చేసిన దానికన్నా రివర్స్ చేయాలి, ఆయన ఆనవాళ్ళు లేకుండా చేయాలనేటువంటి మూర్ఖత్వంతో ఇది తెలంగాణ ప్రజల జీవితాలతో చెలగాటం ఆడేటువంటి విధానాలకు స్వస్తి చెప్పి ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకొని తెలంగాణ గౌరవంగా ఉండేటువంటి పరిస్థితికి ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలని సూచిస్తా ఉన్నాం.